Hi friends, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నామండి. హైదరాబాద్లో ఎక్కువ మంది వండుకునేది హైదరాబాద్ స్పెషల్ అనమాట బగారా అన్నం అండి. నేనైతే 1st time అయితే వండుతున్నానండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి ఫ్రెండ్స్. నేను ఎలా వండుకున్నాను అనేది చెప్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. గిన్నె అనేది హీట్ ఎక్కాక దాంట్లో అయితే మిర్చి అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదండి, ఇవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి బిర్యానీ మసాలాలండి. అన్నీ కూడా వన్ బై వన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, యాలకులు, అలాగే మిరియాలు, లవంగాలు, ఇంకా జీలకర్ర, ఇవన్నీ కూడా వన్ బై వన్ అయితే వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఒక 2 మినిట్స్ అయితే చక్కగా కలుపుకోవాలండి. చూసారా, చక్కగా అయితే కలుపుకున్నాను కదండి. ఇప్పుడైతే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న వెల్లుల్లి అల్లం పేస్ట్ అయితే వేస్తున్నానండి. ఇలా మనం అల్లం వెల్లుల్లి అనేది ఇంట్లో దంచింది కానీ కర్రీస్లో కానీ బిర్యానీలో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా అయితే సూపర్ ఉంటుందండి. చూసారా, చక్కగా వేగిపోయింది కదండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి ఆనియన్స్. ఇప్పుడైతే నేను వీటిలోకి అయితే మంచిగా కట్ చేసుకున్న జీడిపప్పు అలాగే బాదం పప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే జస్ట్ ఒక 1 మినిట్ అయితే ఇలా కలుపుకోవాలండి. అవి కూడా చక్కగా అనమాట ఫ్రై అవుతాయి అన్నమాట. కొంచెం నెయ్యి కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన బాస్మతి రైస్ అనేది ఒక 2 మినిట్స్ అయితే నానబెట్టుకున్నానండి. నేను 2.5 గ్లాసెస్ అనమాట తీసుకున్నాను. చూసారు కదండి, 2.5 గ్లాసెస్ అయితే రైస్ అయితే తీసుకున్నానండి. 2 మినిట్స్ అయితే నానబెట్టుకున్న రైస్ అంతటినీ కూడా ఇప్పుడు మన పోపులోకి అయితే వేసుకుంటున్నానండి. మొత్తం మంచిగా కూడా కలుపుకోవాలండి. ఇప్పుడే మనం కలుపుకోవాలన్నమాట. రైస్ ఉడికేటప్పుడు కలపడానికి అవ్వదండి. రైస్ ఉడికేటప్పుడు కలిపితే మనకి ముక్కలుగా విడిపోతుంది కదండి. అందుకనే చక్కగా ఇప్పుడైతే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేస్తానండి. నేను 2.5 గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను కదండి. నేనైతే 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే వాటర్ తక్కువ వేసుకోవాలండి. 1, 2, 3 గ్లాస్, 4 గ్లాసెస్ అయితే వాటర్ అయితే తీసుకున్నానండి. చూసారా, చక్కగా అయితే కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడైతే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీ బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే నా రైస్కి సరిపడే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. 2 స్పూన్స్ అయితే అలా సాల్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి ఫ్రెండ్స్, సాల్ట్ సరిపోయిందా లేదని కొంచెం టేస్ట్ చూడాలి. చూస్తే మనకి ఎట్లా ఉండాలంటే సముద్రం నీరు ఎలా ఉంటాయండి, ఉప్పుగా ఉంటాయి కదా, కొంచెం లైట్గా ఉప్పుగా ఉంటాయి కదండి, అలా అయితే వాటర్ని ఉండాలన్నమాట. నెయ్యి అనేది పోపులో వేసుకోవచ్చండి, ఇలా ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట. నేను పోపులో వేయలేదు కాబట్టి ఇప్పుడైతే వేసుకుంటున్నానండి.
ఇప్పుడు నెయ్యి వేసాం కదండి, చక్కగా మొత్తం అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నానండి. అలా ఒక 2 మినిట్స్ తర్వాత తీసేసి ఇంక ఇప్పుడైతే నేను కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు కూడా చక్కగా కలుపుకోవాలన్నమాట. మొత్తం మొత్తం చక్కగా కలుపుకోవాలండి. కలిపేసుకుని ఇంకా 15 మినిట్స్ అయితే మూత అయితే పెట్టేయాలండి. 15 మినిట్స్ తర్వాత మనకి రైస్ అనేది ఎలా ఉందనేది చూస్తారు. కానీ మంచిగా కలిపేసాం కదండి. ఇప్పుడైతే మూత పెట్టేసేయాలి. మూత అయితే పెట్టేసాం కదండి. ఒక 15 మినిట్స్ తీద్దాం. 15 మినిట్స్ అయితే అయిపోయిందండి. చూసారా, టేస్టీ టేస్టీ బగారన్నం అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి. ఎవరైనా మన ఇంటికి బంధువులు వచ్చేటప్పుడు ఇలా వండి పెడితే టేస్టీ టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా అయిపోతుందండి. సూపర్ ఉంది కదండి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. 1st time వండానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చూసారా, రైస్ అయితే ఎంత మంచిగా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. అంటే ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను ఇంకా వాటర్ ఏమైనా ఉందా అని. చూసారా, వాటర్ ఏం లేదు కదండి. ఫైనల్లీ సక్సెస్ అనమాట. బగారన్నం అయితే సూపర్గా వచ్చింది. ఇదిగోండి, ఫైనల్లీ ఇంకా బగారన్నం అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా ప్లేట్లలోకి అయితే సర్వ్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి బగారన్నం ఇష్టం అనేది చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే 1st time వండాను, తిన్నాను. ఇంకా మనం బగారన్నం వండేటప్పుడు దానికి కాంబినేషన్ ఉండాలి కదండి, చికెన్ అనమాట. వావ్, చూసారా ఎంత బాగుందో తెలుసా అండి. బగారన్నం విత్ చికెన్ కర్రీ అయితే సూపర్ ఉందండి. చాలా బాగుందన్నమాట. చికెన్ కర్రీ కూడా చాలా బాగుంది, బగారన్నం కూడా చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇంకా మా హస్బెండ్కి, మా పెద్ద బాబుకి, అలాగే మా అన్నయ్యకి అందరికీ కూడా పెట్టేస్తాను. లెగ్ పీస్లు అయితే 2 తీసుకొస్తామండి ప్రతిసారి. మా హస్బెండ్కి ఒకటి, ఇంకా అలాగే మా పెద్ద బాబుకి ఒకటి. ఇంకా వీటితో పాటు ఆనియన్స్ కూడా ఉండాలి కదండి. చక్కగా ఆనియన్స్ కూడా కట్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే వేసేస్తున్నానండి ఆనియన్స్, అలాగే రైస్ అనమాట, బగారన్నం.
అలాగే చికెన్ కర్రీ, లెగ్ పీస్ అనమాట. ఇది మా బాబుకండి. <laughs> ఫస్ట్ మా బాబుకి పెడుతున్నాను. ఎంత తింటే అంత తింటాడండి, వాడి ఇష్టం. నచ్చితే తినేస్తాడు, నచ్చకపోతే వదిలిపెడతాడు అనమాట. <laughs> చూసారా, ఫైనలీ మా హస్బెండ్, ఇంకా అలాగే మా బాబు, అలాగే మా అన్నయ్యకి అయితే పెట్టేశానండి. వీళ్ళు ముగ్గురు తింటున్నారనమాట. నేను ఎందుకు తినట్లేదు అనుకుంటున్నారా? మా బుడతడు ఉన్నాడు కదండి, చిన్నోడు. ఇంకా మా చిన్నోడిని అయితే ఎత్తుకుని ఉన్నానమాట. వీళ్ళందరూ తినేసాక ఇంకా నేనైతే తింటానమాట. మా హస్బెండ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మా బాబుని పట్టుకుంటారు. ఇప్పుడు నేనైతే తినేస్తానమాట. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye all.